PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మతాలు, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్న బీజేపీ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల అవినీతిని ఎండగట్టాలి. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కండి. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మతాలు, ప్రాంతాలు, భాషలు, ఆహారం అలవాట్ల మధ్య చిచ్చు పెట్టి లబ్ధి పొందాలని ప్రయత్నిస్తోందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి హరినాథ్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం తిరుపతి గంధమనేని శివయ్య కృష్ణారెడ్డి భవన్లో సిపిఐ నగర సమితి అధ్యక్షతన అల్లాబక్ష అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశాన్ని ముఖ్య అతిథిగా హాజరైన హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ కులాలు, మతాల మధ్య ఘర్షణ పెట్టడంతో పాటు పాకిస్తాన్ ఎన్నికల్లో వాడుకున్న గత ఎన్నికల్లో బీజేపీకి సీట్లు గణనీయంగా తగ్గిపోయిందన్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని, ఉన్న ఓట్లను తొలగించాలని కొత్త ఎత్తుగడ వేశారని విమర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన ఒక్క హామీని కూడా మోడీ అమలు చేయలేదన్నారు. రైతాంగ సమస్యలు పరిష్కారం చేయడం లేదని అన్నారు. కార్మిక చట్టాలను హరించి వేస్తున్నారని అన్నారు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మోడీ కొత్తగా ఉద్యోగం కూడా ఇవ్వలేదని ఆయన అన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి భారతీయులందరినీ సంకెళ్ళు వేసి అక్రమ చొరబాటు పేరుతో విమానాలు తీసుకొచ్చి ఇక్కడ వదులుతా ఉంటే కూడా మాట్లాడే పరిస్థితి లేదు. పైపెచ్చు నువ్వు ఎవరితో వ్యాపారం చేయాలనో ఎవరితో చేయకూడదో వాడిని డిక్టేట్ చేస్తున్నారు. రష్యా నుంచి మనకు చౌకగా తక్కువ ధరకు ఆయిల్ వస్తుంది కాబట్టి నువ్వు రష్యా నుంచి కొనడానికి వీలు లేదు. నేను చెప్పిన దేశంతోనే నువ్వు వ్యాపారం చేయాలి. భారతీయ జనతా పార్టీ మీద ప్రేమ ఉండి ఓట్లు వేయాలి. ఎందుకంటే రెండోసారి మొన్న 2024 ఎన్నికల సందర్భంగా మోడీ గారు ఒక నినాదం ఇచ్చారు. మాకు మెజారిటీ, సొంతంగా మెజారిటీ లేని దాన్ని ఇంకా మెజారిటీ మాకు ఇవ్వరు, సరైనటువంటి 2/3 అంటే అనుకున్న పద్ధతుల్లో అవసరమైన మార్పులు చేయడానికి అధికారం ఇంకా రాల. కాబట్టి 400 సీట్లకు మాకు గాన అధికారం ఇస్తే ఎన్డీఏకి, స్వతంత్రంగా మాకొక్కరికే అధికారంలోకి రావాల్సి వచ్చే పద్ధతిలో సీట్లు వస్తే మేము ఏ దేశంలో చాలా చేస్తామని చెప్పేసి అని 400 సీట్లు వికసిత్ భారత్ అనేటువంటి నినాదాన్ని సాకారం చేసి 400 సీట్లు మాకు ఇవ్వండి అని చెప్పేసి అని నినాదం ఇచ్చాడు. ఒక పక్క ప్రతిపక్షాల మధ్య అనైక్యత, పరస్పర పోటీలు నివారించలేని పరిస్థితి అయినప్పటికీ ఈ భారతదేశ ప్రజానీకం గత 2014 నుంచి 23 దాకా ఇది చేసినటువంటి పరిపాలన, అది ఇచ్చినటువంటి నినాదాలు ఏ ఒక్కటి సక్రమమైన పద్ధతుల్లో అమలు జరపలేదు. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికన్నారు, అది వైఫల్యం చెందారు.
Make India, make in India, భారతదేశంలో సరుకులు ఉత్పత్తి చేయడం ద్వారా విదేశాలకు ఎగుమతి చేసి మన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవాలని ఏదైతే నినాదం ఇచ్చాడో అది విజయవంతం కాలేదు. విదేశీ పెట్టుబడిదారులను విచ్చలవిడిగా ఆహ్వానించాడు. అదే పద్ధతిలో రైతాంగ సమస్యలు ఏదైతే ఉన్నాయో కనీసం మద్దతు ధర ఇవ్వాలని చెప్పని వాడు చేసినటువంటి పోరాటానికి కనీస స్పందన లేదు. కార్మిక వర్గానికి సంబంధించి ఉన్నటువంటి చట్టాలన్నీ రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి కట్టు బానిసలుగా కార్మిక వర్గాన్ని మార్చాడు.